మక్తల్ మండలం ముస్లాయిపల్లి గ్రామంలో కుర్వఎర్రవెంకటప్ప సర్పంచ్గా విజయం సాధించడంపై గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. ఆయనకు మిఠాయిలు తినిపించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ ముస్లాయిపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తయారు చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలో రోడ్లు, డ్రైనేజీ, ఇతర సమస్యలతో పాటు గ్రామస్తులందరికీ న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు. సర్పంచ్గా ఎన్నికయ్యేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పారు. అందరికీ అండగా ఉంటానని ఈ సందర్భంగా తనకు ఓటేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
వెంకటప్ప గారి నాయకత్వం, కుర్వ వెంకటప్ప గారి నాయకత్వం.
ముస్లాయిపల్లి గ్రామంలో మా కురువ సంఘం గురించి, ముత్రాసు కులం గురించి అభిమానంతో మొత్తం మా ఇంటికి వచ్చి అభిమానంతో నిలబెట్టేసి మమ్మల్ని నిలబెట్టేసి గెలిపించి అత్తే అధ్యక్ష మీద గెలిపించి ఉంగరం గుర్తుకు ఓటేసి మెజార్టీ మీద గెలిపించిండ్రు అందరూ. వాళ్ళకల్లా ధన్యవాదాలు. అంటే మన ఊరికి ఏ పని ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా నన్ను వెళ్ళిపోయినా వెళ్ళిపోయి ఆదుకుంటా వాళ్ళకి అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు చెప్తున్నా. ముస్లాయిపల్లి గ్రామంలో ఎవరికి అన్యాయం చేసే పద్ధతి మనకు లేదు.
Okay right. ముస్లాయపల్లి గ్రామంలో మొట్టమొదటిసారిగా కుర్వ కులస్తులు, ముదిరాజు కులస్తులు వాళ్ళందరూ వచ్చి కాసి ఏకగ్రీవంగా చేయడానికి మా ముందుకొచ్చి మీ మీ వంశంలో మీ కులంలో ఎవరున్నా మేము మద్దతు ఇస్తామని చెప్పి ముదిరాజులు కానీ కుర్వ కులస్తులు కానీ వాళ్ళు వచ్చి కాసి ఏకగ్రీవంగా ఏమేమి చేస్తామని చెప్పి చేయడం జరిగింది. మీ ఎంట ఉంటాము, మీరు ముందరుండండి అని చెప్పి వాళ్ళు ధైర్యం ఇచ్చి ఈరోజు కుర్వ కులస్తులకు మరి ముదిరాజు సోదరులకు కూడా వాళ్ళకి ముదిరాజు సోదరులకు కూడా మేము ఏమాట వాళ్ళకి ఎంత నమ్మకం ఉందో మా మీద వమ్ము చేయమని అదేవిధంగా కుర్వ కులస్తులకు కూడా ఈ రోజు మేము ఏ మాట అన్యాయం చేయలేదు. వాళ్ళు మా ఎంటే మా వెన్నెంటూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి కడప కడపకి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముదిరాజు సోదరులు కూడా మా గ్రామాలు చాలా అన్యాయం జరిగింది, వాళ్ళ కూడా వాళ్ళ కూడా పావుల వడ్డీకి యాభై యాభై వేల రూపాయలు ఇప్పిస్తామని చెప్పి ఖచ్చితంగా హామీ ఇస్తున్నా. మాకింత మెజార్టీ ఇచ్చినందుకు మళ్ళీ ఒకసారి వాళ్ళకి పాదాభివందనం తెలియజేస్తున్నామని చెప్పి.
ముస్లాయిపల్లి గ్రామంలో ఈసారి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్లో మేమందరం కలిసికట్టుగా పనిచేసి కురువ వెంకటప్ప గారిని గెలిపించుకున్నాం. దీనికి కారణం ఎందుకంటే ఇన్ని ఇన్నేళ్ళు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి గెలిచిన వ్యక్తికి మాకు ఎలాంటి వాళ్ళు సేవ చేయలేదు. అందరూ వాళ్ళు సంపాదించుకోవడం, వాళ్ళు బంగ్లాలు కట్టుకోవడమే సరిపోయింది. కాబట్టి మేము ఈసారి అంత వ్యతిరేకత చూపిద్దామని మేము అందరూ తిరుగుబాటు చేసి మా కురువ ఎర్రంగడపని ముదిరాజులు కానీ కురువలు కలిసి మేము సొంతంగా నిలబెట్టుకుని ఎర్రంగడపని గెలిపించుకున్నాం. ఈ రోజు నుంచి మా సేవలు కానీ మా డెవలపింగ్ కానీ మేము చూపిస్తాం. మేము ఎవరెవరికి ఎలాంటి ఆటంకాలు జరగకుండా, రాజకీయాలు చేయకుండా ఖచ్చితమైన నిర్ణయాలతోన అందరికీ లాభాలు చేస్తామని తెలియజేస్తున్నాను.